చెప్పు హీరో, ఏం ఏం నడుస్తుంది, ఎట్లుంది మీ ధర్మారెడ్డి కూడా ఏమన్నా మారిందా?
మారిందంటే అప్పుడు ఉన్నప్పుడు అయితే మారింది, ఇప్పుడైతే ఇదే నడుస్తుంది.
ఉమ్.
ఏమి ఏం లేదు ఇక.
ఆ.
ఊళ్ళో ఎవరికి పని లేదు.
ఉమ్. ఇప్పుడు అంటే trs పార్టీ ఉన్నప్పుడు ఊళ్ళో అందరికి పని ఉంటుండేనా?
ఉండే పని ఉండే అప్పుడు ఉండే.
ఆ.
ఇప్పుడు మొన్న మొన్న ఇప్పుడు ఉపాధి హామీ పెట్టిర్రు ఎండాకాలం.
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
ఇప్పుడు నడుస్తుంది.
వచ్చిపోతుండైనా beerla ialaiah ప్రభుత్వ విప్పుగా కొనసాగుతూ ఉన్నాడు.
అదే ఇప్పుడు నడుస్తుంది.
మీకు ఎమ్మెల్యేగా ఎన్నిసార్లు వచ్చింది ఈ సంవత్సర కాలంలో?
సంవత్సర కాలంలో ఒకసారేమో వచ్చిపోయినట్టుండు అంతే.
ఉమ్, ఉమ్.
ఒకసారి గ్రామ పంచాయతీ ఓపెనింగ్ ఉన్నప్పుడు వచ్చిండు.
ఉమ్, కొద్ది ముందుకంట. ఉమ్, ఆ, ఓకే. ఆ. ఏం చేసిండు ఈ సంవత్సరాల కాలంలో ఈ ఆలేరు నియోజకవర్గానికి స్పెషల్గా ఆయన ఏమన్నా చేసిన ప్రభుత్వ విప్పుగా ఉండు కాబట్టి?
ఇప్పటివరకు అయితే ఊరికైతే ఏం చేయలేదు
ఉమ్, ఉమ్,
అవే పది ఇస్తాను.
అంతే. ఇప్పుడు అయితే అదే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కొందరికి వచ్చినాయంట, పదకొండు ఇండ్లు ఏమో వచ్చినాయంట అంతే.
ఉమ్, ఉమ్,
ఇంకా అది ఇంకా అది పెండింగ్లో ఉందో ఇంక వచ్చిందో రాలేదో తెలియదు.
ఉమ్. ఇప్పుడు మీరు మొన్న ఎల్కతుర్తి మీటింగ్ పోయిరా?
పోయినాం పోయినాం.
ఆ. సో ఏమంటారు అంటే మీరు చాలా మందితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. kcr దాదాపు ఒక గంట సేపు మాట్లాడిండు.
అవును మాట్లాడాను.
పబ్లిక్ నమ్ముతున్నారా kcr ని? మళ్ళీ kcr వస్తేనే బాగుంటుందని అనుకుంటారా?
kcrనే నమ్ముతున్నారు ఇప్పటికీ.
ఉమ్, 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 ఉమ్,
kcr వస్తేనే మంచిగా ఉన్నది. వ్యాపారాలు లేక అప్పుడు అప్పుడేమో మంచిగా ఉండే, ఇప్పుడేమో ఏం వ్యాపారం లేక అందరూ వస్తుంటారు
ఉమ్,
kcr కూడా తప్పు
ఉమ్,
అట్లా.
చేసిండు సారు.
ఉమ్.
ఢిల్లీకి పోటీ చేసే
అట్లా
సరే, ఇప్పుడు beerla ialaiah అంటే సరే పట్టించుకుంటున్నా పట్టించుకో ఆ విషయం పక్కకు పెడితే, ఇప్పుడు గొంగిడి సునీతకైతే రెండుసార్లు ఆమెకు అవకాశం ఇచ్చారు కదా,
నేను
అవకాశం ఇచ్చి
ఆమె ఏమైనా అందుబాటులో ఉంటుందా? ప్రతిపక్ష పార్టీ నేతగా ఉంది కాబట్టి.
ఉన్నది, అందుబాటులో ఉంటుంది, అందుబాటులో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
మహేందర్ రెడ్డి అన్న ఇట్లా అందుబాటులో ఉంటాడు.
ఉమ్,
ఎప్పుడైనా ఫోన్ చేసినా దానికైనా రెస్పాండ్ అవుతారు.
ఉమ్. ఇప్పుడు ఇది ఏ మండలం కిందకి వస్తుంది?
యాదగిరిగుట్ట మండలం.
యాదగిరిగుట్ట. ఇప్పుడు అంతకుముందు రఘునాథపురం మండలం చేస్తామని చెప్పినారు కదా?
అప్పుడు చేస్తా అన్నారు, అది రాజాపేట కిందకి వస్తుంది.
ఆ, ఉమ్, ఓకే.
అట్లా
ఇప్పుడు మళ్ళీ kcr వస్తే బాగుంటుందని అనుకుంటా ఉన్నారా?
అనుకుంటున్నాం. అవును, kcr వస్తేనే చాలా బాగుంటుంది అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
తెలంగాణ కాబట్టి లోకల్ పార్టీ కాబట్టి లోకల్ ఉంటే మంచిగా ఉంటుంది అని.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు congress పార్టీ కూడా కొంత టైం ఇవ్వాలని అంటా ఉన్నారు కదా?
ఇక congress పార్టీ అనేది అది ఇప్పటికే చీలిక పోయి ఉంది ఆ పార్టీ.
ఉమ్, ఉమ్,
వాళ్ళ వాళ్ళకే పడతలేదు.
ఉమ్హు,
వాళ్ళ దాంట్లో వాళ్ళకి పడతలేదు. ఇప్పుడు ఒకరు కాకపోతే ఒకళ్ళు దాంట్లో పెద్ద మనుషులు ఒకరు కాదు.
ఉమ్,
అదే kcr అయితేనేమో ఒకరే పెద్ద మనిషి, అందరు చెప్పినట్టు వింటారు.
ఉమ్. ఏ ఏం పేరే నీ పేరు?
నా పేరు సత్య అని.
సత్తయ్య. ఏ- ఏం పని చేస్తుంటావు?
వ్యవసాయం పని చేస్తాను.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
ఉన్నదో పదకొండు ఎకరాలు నాయన.
అవునా? రైతు బంధు పదకొండు ఎకరాలకు వచ్చిందా?
రాలే, నాలుగు ఎకరాలకు వస్తుంది.
ఆ, ఎన్ని ఎకరాలకు వచ్చింది? నాలుగు ఎకరాలకు వచ్చింది. ఆహా.
ఇంకో ఆరు ఎకరాలకు వస్తలేదు.
ఉమ్.
ఆరు ఎకరాలకు వస్తలేదు అంటే మా కొడుకుల పేరు మీద పడే వాళ్ళకి వస్తుంది.
ఆ,
నాకు ఇంకో ఆరు ఎకరాలు ఎక్కువ ఉంది నా పేరు. ఒక ఎకరే ఒకటే ఎకరం ఎకరం ఉంది.
ఆ.
ఎక్కువ ఉంటే ఎకరం పేరు మీద వస్తలేదు. ఇక రాకుండా ఏం వచ్చినప్పుడు తీసుకుంటాం అని చెప్పి ఇక వచ్చినప్పుడు తీసుకున్నా, లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఏమండి ఆమె ఆడ పోయి చూపించిన, చూపిస్తే కూడా వాళ్ళే అది పడ్డాక ఏ అవే మేము ఎందుకంటే పడంది ఎడికలు వస్తాయి, అవి అవి పడితేనే వస్తాయని వాళ్ళు అన్నారు.
ఉమ్. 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 ఆ, ఆ.
సరే మంచిదని చెప్పి ఆ పేరు రాసుకుర్రు, చూసిర్రు, కంప్యూటర్ కూడా చూస్తే అందులో ఇంకా పడలేదు నీ పేరు మీద అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా అంతే సప్లైకి వచ్చింది.
ఇప్పుడు అప్పుడు kcr ఏమో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇస్తూ ఉండే, ఈయనేమో కొంత లిమిట్ పెట్టిండు.
ఇచ్చిండు ఇచ్చిండు
ఆ పద్ధతి మంచిగా ఉందా, ఇది మంచిగా ఉందా అని?
ఇక లిమిట్ అంటే ఆ kcrదే మంచిగా ఉండే. ఇది బంధు బంధు అన్న వరకల్లా ఈ ఆడోళ్ళకు ఇది కరెంట్ బిల్లులు ఇవి కొన్ని రద్దు చేసిండుగా.
ఆ, ఆ. ఉమ్. ఉమ్.
చేసేవరకల్లా అందరూ అటు మొగ్గిరు, ఆయనకి వేసిర్రు.
ఉమ్. ఉమ్.
వేసేవరకు ఇప్పుడు ఆడ బడ్జెట్ లేదు.
ఉమ్.
ఏ తెచ్చుతాడు ఆయన కూడా?
ఆ.
ఆయన అంటే ఏం లాభం? మనం మనం ఆలోచిస్తారు కానీ ఆలోచించినా కానీ ఇక కొంత ఇటు మంది కొంత అటు అనుకోరాదు, రెండు దిక్కులు ఏటైతే రుణమాఫీ కూడా కాలే నాకు కాలే
ఆ. అంటే రైతులు అంతా ఆలోచిస్తురా? ఉమ్. ఇప్పుడు రుణమాఫీ అయిందానే? ఆ. ఆ. ఎందుకు కాలేదు?
ఎక్కువ. ఎందుకంటే ఎందుకు ఏమన్నా అరవై డెబ్బై ఉన్న వాళ్ళకి అయింది, లక్షల లోపల ఉన్న వాళ్ళకే రుణమాఫీ అయింది.
ఉమ్. ఉమ్.
రెండు లక్షలు లక్షన్నర ఉన్న వాళ్ళకి కానేలే.
ఉమ్.
అట్లా సంగతి.
ఉమ్మ్. వేసినావా, వరి వేసినావా?
వరి వేసినాం,
ఆహా. ఇప్పుడు ఈ కోసే టైం కదా, కోసేసినావా?
కోసినాం, ఆడ పోసినాం. పదిహేను రోజులు మా భార్య లేదు, దవాఖాన పోయింది.
ఉమ్.
నేను ఆడ ఎండ పోసుకుని చేసుడు పెట్టినా నాకు ఒడ్లు పెట్టమంటే పెడతలేడు.
ఉమ్. ఉమ్.
ఏమున్నా లంచానికి ఏమన్నా చూద్దావా అని చెప్తా, పలానా పెట్టుకో అని చెప్పు.
ఉమ్.
ఆయన ఆయన తీసేయాలి అనుకుంటున్నాను, ఆయన తీసేద్దామని చూస్తున్నాను.
ఆ, ఆ.
ఎందుకంటే ఇప్పుడు నేను అనలేకపోతున్నా కానీ ఈ రెండు మూడు సార్లు అన్న ఆయన, ఎందుకంటే నుడిగా జాంగిరి ఇక అమ్మాలు కూడా అతే తయారయ్యారు.
ఇప్పుడు ఎవరు లంచాలు వాళ్ళు అడుగుతుర్రు? ఉమ్. ఆ. ఆ.
పెద్ద పెద్ద కుట్టుకాడికి పోతేనేమో పైసలు జర వడ్లు ఎక్కువ పడతాయి, ఇంతో అంత తీసి పెడతారు, అట్లా ఆపు చూస్తారు.
ఉమ్. ఉమ్. ఆహా.
అందు గురించి ఇక నేను సపరేట్ కొద్ది వద్ద కాడ ఒక ట్రాక్టర్ వద్ద కాడ ఏమన్నా సపరేట్ అనలే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ రైతులు ఏం ఆలోచి కొంత టైం ఇవ్వాలి రేవంత్ రెడ్డి కానీ ఆలోచిస్తురా, లేదు kcr చేసినట్టు ఈయన కూడా చేయాలనుకుంటుర్రా?
ఈయన చేయాలంటే చేస్తట్లేడు, ఆడ లేదు బడ్జెట్.
ఉమ్. ఉమ్.
అవి ఉంటేనేమో అన్నిటికీ చేసుకోవచ్చు కానీ చేస్తలేడు.
ఉమ్.
ఇక నేనేం చేయమంటున్నా, అవి కట్టలేకనే నేను పోతున్నా.
ఉమ్.
అవి చేసిన బాకీలకి ఈయన కట్టలేకనే ఈయన పోతున్నా. ఈ మన రుణమాఫీ, మళ్ళీ బ్యాంక్ ఈ ఈ ఆడోళ్ళకు బస్సు టికెట్ పెట్టే వరకు బొచ్చెడు లాస్ అయిపోయా.
ఉమ్. ఉమ్.
అవన్నీ అడిగి వస్తాయి, అవి వచ్చాయి.
ఉమ్. అవు.
మళ్ళీ ఇప్పుడు కరెంటు బిల్లులు రెండు వందలకు మీటర్లకు పెరిగి కరెంట్ అది ఇచ్చే, అది కొంత పోవటే.
ఫ్రీ. అవు. ఉమ్. ఉమ్.
ఏమిలా ఉంది ఆడిగా?
ఉమ్.
ఇవన్నీ నష్టపరియాలు, ఇవన్నీ కట్టుకోగా మళ్ళీ ఆడ బాకీలు కట్టాలి.
ఉమ్. అవును.
ఏకలు తెచ్చిస్తాడు ఆయన?
ఇప్పుడు మొన్న మీటింగ్ పోయినా, వరంగల్ మీటింగ్ పోయినావా?
నేను పోలేదు, నాకు మా వాళ్ళు లేరు, నేను కొన్ని అందా చెప్పి నేను పోలే, మీటింగ్ పోలే.
ఆహా. ఉమ్. ఏ ఏ పార్టీలో తిరుగుతావు నువ్వు?
నేను ఏ పార్టీకి పోనీ మా వాడు ఎటు పోయే కానీ ఆయన సపరేట్గా ఇంటికాడ ఉండి ఏ పార్టీకి పోకు ఏం పోకు అన్నాడు.
ఉమ్.
మా వాడు బీజే అలా మామగా bjp ఇక అదే పార్టీ అంటే ఎక్కడ తిరగక అని చెప్పాను మా నేను ఎక్కడ తిరగలేదు అట్లా అయిపోయింది అంతే.
ఆ. ఉమ్. ఉమ్మ్. ఆహా. ఇప్పుడు ఒక మాట చెప్పి, kcr ఉన్నప్పుడు మంచిగా ఉంటుండేనా, ఇప్పుడు మంచిగా ఉందా?
ఇప్పటికైతే kcr ఉన్నప్పుడే మంచిగా ఉండే.
అవునా? ఉమ్.
kcr ఉన్నప్పుడు అన్ని విధాల సౌకర్యం ఉంది, అన్ని విధాల భూమి ధరణి అంటే ఇక అందరితో పాటు ఆయనకు పెట్టిండు కానీ ఇక మనం ఒక్కరికే కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ధరణి తీసేసిరో తీయలేదు ఇప్పుడు కానీ తీసేసిరు, కొన్ని రోజులు తీసేసిరు కొంత కూడా తీసేసినా కానీ మళ్ళీ ఈయన వచ్చి ధరణి తీసేయాలని చెప్పి తీసేసిరు.
ఉమ్.
కానీ ఇక kcr ఉన్నప్పుడే జర మంచిగా ఉన్నాం కదా అన్నీగా.
ఉమ్. ఓకే. వస్తుండేనా beerla ialaiah వచ్చిపోతుండా?
beerla ialaiah ఈ సందులో ఎప్పుడు రాలే, ఇక ఈ సందులో రాలే, ఈ సందులో వచ్చింది నెక్స్ట్ అప్పుడు.
రాలే. ఆ. గెలిచినప్పటి నుంచి రాలేదానే?
ఎందుకంటే ఆయన మీద అవద్దు అవద్దు కానీ వచ్చిండు వచ్చిండు మాకు గొల్ల కుటుంబాలకి ఏమైనా సహకారం కావాలని చెప్పి కొట్లాడుతుండు ఆయన కూడా.
ఆ.
కానీ ఏ కొట్లాడినా కానీ ఆడ లేనిది బడ్జెట్ లేనిది ఎడికలు వస్తాయి అట్లా సంగతి.
ఉమ్. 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 ఉమ్.